ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో ఆర్యశతకంలో ఒకటవ శ్లోకాన్ని, దాని మూల భావాన్ని గురించి, ఉపయోగం గురించి మనం చెప్పుకుందాం. కారణపరచిద్రూపా కాంచీపురసీమ్ని కామపీఠగత కాచన విహరతి కరుణా కాశ్మీరస్తబక కోమలాంగలత. కుంకుమ పూల గుత్తిలాగా కోమలమైన తీగ లాంటి శరీరం కలిగినది అమ్మవారు. కారణపర చైతన్య స్వరూపిణిగా కామపీఠాన్ని ఆశ్రయించినది అయిన ఒకానొక దయారూపిణి కాంచీపురంలో విహరిస్తోంది. మనము రోజు పూజలో కానీ జపంలో కానీ కూర్చునేటప్పుడు ఈ శ్లోకాన్ని చదివి అమ్మవారి పాదాలను ధ్యానించడం ద్వారా మనస్సుకు శుద్ధి కలుగుతుంది. భక్తిభావంతో కామాక్షి పాదసేవ మనం చేసినట్టు అవుతుంది. ఓం శ్రీమాత్రే నమః.